అయ్యా. మధ్యాహ్నం పోగొచ్చేట నువ్వు.
ఈరోజు బాబు జగజ్జీవనరావు గారి జయంతి శుభ సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం నందు నందిని క్లాత్ మార్కెట్ మన ఆఫీస్లో ఆయన జయంతి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. అదేవిధంగా డిఎస్ నాయకులు పెద్దలు గౌరవనీయులు ఎర్రన్న ఎర్రన్న గారు దాదాపు నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర చరిత్ర గల ఒక సీనియర్ నాయకులు, అదేవిధంగా అన్ని విధాలుగా ఉండే సామాజిక వర్గాల ప్రజలు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా సుమాంజలు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ విషయాలలో మహనీయులు దాదాపు పార్లమెంటు సభ్యులుగా దాదాపు నలభై నలభై ఏళ్ళ పైచిలుకు ఆయన ప్రస్తావన జరిగింది. దాదాపు మూడు దశాబ్దాలుగా ఆయన మినిస్టర్గా కూడా పనిచేశారు. అన్ని విధాల అన్ని సామాజిక వర్గాల సమస్యలపైన దాదాపు పరిష్కార విధి విధానాల్లో మన హక్కుల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల హక్కుల కోసం రకరకాలుగా విధి విధానాలు అమర్చిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధనలో కూడా మహనీయులు బాబు జగజ్జీవనరావు గారు అనేక విధి విధానాలు ఆయన ఆయన చెప్పిన విధానాలను కూడా పార్లమెంటులో అనేక సార్లు ప్రస్తావించడం జరిగింది. రకరకాలుగా సామాజిక వర్గాల చైతన్యానికి కూడా గట్టి పునాదులు వేసిన మహోన్నత వ్యక్తి. కాబట్టి ఆయన జయంతి ఉత్సవాలు ఖచ్చితంగా సంవత్సరం సంవత్సరం అన్ని అందరూ అన్ని సామాజిక వర్గాలు కలిసి ఆయన జ జయంతి ఉత్సవాలను జరుపుకోవాలని ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మన అన్నగారి ఎర్రన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడానికి కూడా మేమందరం కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బాబు జగజ్జీవన్ రావు, జై బాబు జగజ్జీవన్ రావు. ఈ.